జనగామ జిల్లా లింగాల గణపురం మండల కేంద్రంలో ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య ఆదేశాల మేరకు మండల పార్టీ అధ్యక్షుడు బొల్లంపల్లి నాగేందర్ ఆధ్వర్యంలో వనపర్తి, వందిచెర్ల, నవాబుపేట, కుండారం, చిత్తూరు, లింగాల గణపురం, గుమ్మడివెల్లి, జీడికల్ గ్రామంలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ముఖ్య అతిథులుగా ఎంపీపీ చిట్ల జయశ్రీ ఉపేందర్ రెడ్డి, జెడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి, ఎంపీఓ శంకరయ్య పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో రైతు బంధు మండల కన్వీనర్ బసవగాని శ్రీనివాస్, రైతు బంధు జిల్లా సభ్యులు వంచ మనోహర్ రెడ్డి, పిఎసిఎస్ చైర్మన్లు శ్రీశైలం ఉపేందర్, దిశ కమిటీ సభ్యురాలు భాగ్యలక్ష్మి, మండల ప్రధాన కార్యదర్శి గవ్వల మల్లేశం, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షురాలు గండి మంగమ్మ యాదగిరి, ఉప సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు గవ్వల రవి, ఆంజనేయులు, సంపత్, ఎడ్ల రాజు, ఆయా గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, గ్రామ రైతు బంధు సభ్యులు, రైతులు, డైరెక్టర్లు, తెరాస మండల పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఐకేపీ సెంటర్లు, 3 పిఎసిఎస్ సెంటర్ల ద్వారా వరి కొనుగోలు కేంద్రాలను మొదలు చేయడం జరిగింది. ఈరోజు ఎక్కువ మొత్తంలో మన మండలంలో ప్యాడీ రావడం జరిగింది. అయితే గతంలో కరోనా నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా మనము ఐకేపీ సెంటర్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు కరోనా అనేది కొంచెము తక్కువగా ఉన్నప్పటికీ మనం అనుకున్న విధంగా ఎక్కువ మొత్తంలో ఇప్పుడు 7 ఐకేపీ సెంటర్లు, 3 పిఎస్సిస్ అంటే దాదాపుగా అన్ని ఊర్లను కవర్ చేసేటట్టు వరి కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసుకొని ప్రతి రైతు కూడా ఏ ఇబ్బందులు పడకుండా ప్రతి గింజను కొనే విధంగా మన ప్రభుత్వం అనేది చేయడం జరిగింది. ఈరోజు ఎక్కువగా మనము ఇంతకుముందు వరి అనేది మనము అందరూ కూడా సన్న బియ్యమే తింటున్న క్రమంలో మన ప్రభుత్వం ఆలోచించి ఎక్కువగా సన్న వరిని పెట్టబడడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈరోజు సన్న వడ్లను ఎక్కువగా పండించినందుకు మన ప్రభుత్వం కూడా ఆలోచించి వాళ్ళకి కరెక్ట్గా గిట్టుబాటు ధర వచ్చేటట్టు ప్రయత్నం అనేది చేయడం జరుగుతుంది. ఈరోజో రేపో దాని నిర్ణయం, తుది నిర్ణయం కూడా తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో మనకున్న ఇప్పుడు వరిని, సన్న వరిని ఏ గ్రేడ్ బి గ్రేడ్గా కాకుండా ప్రతి సన్న వడ్లను కూడా ఏ గ్రేడ్గా తీసుకొని 1888 రేటు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. కానీ తదుపరి సీఎం గారి నిర్ణయం మేరకు తర్వాత వచ్చే అమౌంట్ను వాళ్ళ అకౌంట్లకే నేరుగా వేయడం జరుగుతుంది. కాబట్టి ఏ రైతు కూడా నిరుత్సాహపడొద్దు. ఈరోజు ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అతిథిగా విచ్చేసినటువంటి మన జెడ్పీటీసీ వంశీ అన్న గారు మరియు నాగన్న గారు మరియు ప్రతి గ్రామం నుంచి మహిళలు మరియు ఏపీఎం గారు, సీసీ గారు, పిఎసిఎస్ చైర్మన్లు, డైరెక్టర్లు ప్రతి ఒక్కరూ హాజరై ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
కొండ రాజయ్య గారి ఆదేశాల మేరకు ఈరోజు లింగాల ఘన్పూర్ మండలంలోని 5 వడ్ల కేంద్రాలు మరియు 3 పిఏసిఎస్లు ఓపెన్ చేయడం జరిగింది. నేను మండల నాయకులు, ఎంపీపీ గారు అందరితో కలిసి, ఈ అధికారులందరితో కలిసి ప్రతి సెంటర్ విజిట్ చేసి వారితో పాటు ఓపెన్ చేయడం జరిగింది. ఎక్కడ కూడా రైతుకు ఇబ్బంది లేకుండా మా అధికారులు కావచ్చు, మేము కావచ్చు, మేము అండగా ఉంటామని చెప్పి మీ మీడియా తరఫున నేను చెప్తున్నాను. అలాగే ముఖ్యంగా ఎక్కడ పోయినా కూడా రైతులు సన్న వడ్ల గురించి అడుగుతున్నారు. సన్న వడ్లు ఇప్పుడు 1888 ఏ గ్రేడ్, 1868 బి గ్రేడ్గా ఇస్తున్నారు. అయితే 1888 ఇప్పుడు వచ్చినా కూడా గౌరవ ముఖ్యమంత్రి వారు ఆల్రెడీ ఆలోచన చేస్తున్నారు, ఒక కమిటీ వేశారు. గౌరవ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా వచ్చినప్పుడు మొన్న చెప్పడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో లాస్ట్ వరకు రైతుకు, ఏ రైతుకు కూడా అన్యాయం జరగకుండా వారికి ఎంతో కొంత సన్న బియ్యంకి సంబంధించిన కొంత అమౌంట్ వాళ్ళ అకౌంట్లోకి వచ్చే విధంగా వాళ్ళు ప్రణాళిక చేస్తున్నారు. తప్పకుండా వస్తాయి, ఎక్కడ కూడా అధైర్యపడద్దు. ప్రతి గింజ కొంటాం. ఒకవేళ ధాన్యం కొంచెం కలర్ చేంజ్ అయినా కూడా మేమే కొంటాం. ఎక్కడ కూడా దళారుల పాలు కాకుండా రైతులందరూ కూడా ఎక్కడ ఏ అవకాశం ఉన్నా కూడా ఓన్లీ వడ్ల కేంద్రంలో లేదంటే పిఏసిఎస్ కేంద్రాల ద్వారా వారు అమ్ముకొని ఎక్కడ కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా డబ్బులు కూడా వెంటనే పడతాయి. కాబట్టి ఎక్కడన్నా ఇబ్బంది వచ్చినా కూడా మీ అందరం కూడా అందుబాటులో ఉంటాం. ఎప్పుడు కూడా వారి సహాయ సహకారం ఉంటుందని చెప్పి.
గౌరవ సీనియర్ శాసనసభ్యులు డాక్టర్ రాజన్న గారి ఆదేశం మేరకు మధ్యాహ్నం నుండి సాయంత్రం వరకు వివిధ గ్రామాల్లో 8 ప్యాడీ కేంద్రాలు ప్రారంభించుకున్నాం. పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి గారు మన కొడకండ్లకు వచ్చినప్పుడు ఒక విషయం చెప్పడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ధర నిర్ణయించిందో ఆ ధర మటుకే కొనుగోలు చేయాలనేది ఒక జీవో ఇవ్వడం జరిగిందని మీ పత్రికా ప్రతినిధులు కూడా ఆ రోజు ఆ సమావేశం ద్వారా ఇవ్వడం జరిగింది. మరి దాన్ని ఏ విధంగా అయితే అధిగమించాలనే ఒక ఆలోచనతోని మరి వారికి వచ్చిన ఆలోచన విధానాన్ని చూసినట్టయితే ఒక బహుతరమైన ఆలోచన వచ్చింది. నేరుగా రైతుకు బోనస్ విధంగా ఏ అయితే రైతులైతే ఐకేపీ ద్వారా కొనుగోలు చేసి వాళ్ళ ఆధార్ కార్డు అకౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుందో ఆ అకౌంట్లో ఆ రైతు ఎన్ని కింటాలు పండించారో ఆ కింటాలకు ఫర్ బోనస్ ఏ విధంగా రావాలనో నేరుగా రైతు ఖాతాలనే చేరుతుంది. నిజంగా కూడా మా ప్రభుత్వ అధిపతి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతును రాజును చేసే విధంగా ముందుకు పోతున్నారు. మరిన్ని రోజులు ప్రభుత్వాన్ని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.